ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, అపోస్తలుల కార్యములు పదమూడో అధ్యాయము నలభై ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. ప్రియులారా, దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన సృష్టి ఆరంభం నుండి కూడా మరి తన స్వరూపంలో తన పోలిక చొప్పున మరి కలుగ చేయబడినటువంటి మానవుణ్ణి ఎంతగానో ఆయన ప్రేమిస్తూ వచ్చాడు. ఆయా స ఆయా తరాలలో ఆయా సమయాలలో మరి పాపం చేస్తూ వచ్చినప్పుడు వారిని శిక్షించినా కానీ ఆయన ప్రజలను ప్రేమిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ విధముగా ఆయన ప్రేమించుట ద్వారా తన ప్రేమను ఆయన వెల్లడిపరుస్తూ వచ్చాడు. ఆ కలువరి శిలువలో ఆయన ప్రాణం పెట్టుట ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రేమను ప్రజల విషయంలో ఆయన వెల్లడి చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. మొట్టమొదట ఈ మాట యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయము ఆరో వచనములో, ప్రియులారా, యెషయా భక్తుని ద్వారా, ప్రవక్త ద్వారా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఆయన ప్రవచించాడు. అన్యజనులకు నిన్ను వెలుగుగా ఉంచుతాను అని ఆయన మరి ప్రవచించాడు. తర్వాత యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గురించే మరి యెషయా భక్తుడు ప్రవచించాడు, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచుతాను అని. అంతేకాదు ప్రియులారా, మరి లూకాసువార్త రెండో అధ్యాయము ముప్పై రెండో వచనములో సుమియోను అనేటువంటి ఒక దైవజనుడు యేసుక్రీస్తు ప్రభువారిని యెరూషలేములోనికి ఎనిమిదవ దినాన తీసుకొని వచ్చినప్పుడు ఆయన మరి మాట్లాడుతూ యేసు ప్రభువారిని తన చేతుల్లోనికి తీసుకొని ఎనిమిది రోజుల పిల్లవాడైనటువంటి మరి యేసు ప్రభువారిని ఆయన చేతుల్లోనికి తీసుకొని ఆయన చెప్తూ వచ్చాడు. ఏమని? నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అనేటువంటి మాట అక్కడ ఉపయోగిస్తాడు. అయితే ప్రియులారా, మరి ఈ మాట ఎవరి గురించి చెప్పబడుతూ వచ్చిందంటే మరి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్పబడుతూ వచ్చింది. అనగా మరి అన్యజనులైనటువంటి వారికి యేసు ప్రభువారు వెలుగుగా ఉంటాడు అని ఈ వాక్యము తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, దీనిని బట్టి మనం చూస్తూ ఉన్నట్లయితే మరి యూదులైనటువంటి ప్రత్యేకింపబడి ఏర్పాటు చేయబడినటువంటి యూదుల విషయంలో దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, అదే సమయంలో అన్యజనులైనటువంటి ప్రజల విషయంలో కూడా దేవుడు అదే ప్రేమ కలిగి ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగం అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో ఇక్కడ జరిగినటువంటి మరి సంగతి ఏమిటంటే ప్రియులారా, మరి పౌలు గారు తర్వాత బర్నబా వారిద్దరూ కూడా దేవుని జనులు, మరి దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ వచ్చారు, ఆయా స్థలాలలో ప్రకటిస్తూ వచ్చారు. ఎందుకంటే మొట్టమొదట ఇస్రాయేలీలకే, యూదులకే సువార్త ప్రకటించాలి అనేటువంటి ఉద్దేశంతో వారు ఎక్కడికి వెళ్ళినా కానీ యూదులకు దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ వచ్చారు. వీళ్ళు దేవుని సువార్త ప్రకటిస్తూ వచ్చినప్పుడు యూదులు ఏం చేశారు? ఆ వాక్యాన్ని మరి వాళ్ళు అంగీకరించల అంగీకరించటానికి బదులుగా మరి వారిని దూషించి వారిని ఎన్నో విధాలుగా మరి హింసిస్తూ వచ్చారు. ప్రియులారా, చూసారా? అప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే మరి వారు చెప్తూ వచ్చినటువంటి మాట, వాళ్ళు చెప్తూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించిననిరి. చూసారా? ప్రభువు మాకు ఆజ్ఞాపించిననిరి. యేసు ప్రభువారు అన్యజనులకు వెలుగుగా ఎలా అయితే ఉండా ఉన్నాడో అదే విధముగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కడగబడినటువంటి మరి దేవుని యొక్క జనులు, దేవుని యొక్క ప్రజలు, సేవకులు ఎవరైనా కానీ వాళ్ళు కూడా అన్యజనులకు వెలుగుగా ఉంచుతున్నాడు. ప్రియులారా, మరి ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు తర్వాత బర్నబా గారు అన్యజనులకు ఎలా వెలుగుగా ఉండి అన్యజనుల మధ్య సువార్త ప్రకటించి అనేక స్థలాలలో, దేశ విదేశాలలో మరి అన్యజనులు రక్షించబడి మారుమనసు పొంది నిజమైనటువంటి సత్యదేవుడిని వారు తెలుసుకుంటూ వచ్చారు. చూసారా ప్రియులారా, దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆయనలో ఏ పక్షపాతం లేదు. ఇస్రాయేలీలను యూదులను ఏ విధంగా ప్రేమిస్తూ వచ్చాడో అన్యజనులను కూడా అలాగే ప్రేమిస్తూ వచ్చాడు. కనుకనే వారు యూదులు యేసు ప్రభువారిని తృణీకరించారు, దేవుని యొక్క వాక్యాన్ని తృణీకరించారు. కనుకనే మరి అన్యజనుల యొద్దకు దేవుని యొక్క సువార్త మరి ప్రకటించబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, దేవుడు ఏదైనా ఒకటి మనకు ఇవ్వాలని ఆశపడుతూ వచ్చినప్పుడు దానిని మనం తృణీకరించినట్లయితే అది వేరే వారికి వెళ్ళిపోతుంది. ఈ సత్యాన్ని మనం గ్రహించాల. ఎన్నోసార్లు మరి దేవుడు అనేక విధాలుగా మనతో మాట్లాడి, ఆయన మనతో మాట్లాడి ఒక బహుమానం ఇవ్వాలని, దేవుని సేవ చేయాలని, లేకపోతే ఆయన మనతో మాట్లాడుతూ వచ్చి అది మనకిచ్చినప్పుడు దాని యొక్క విలువను మనం గ్రహించక దానిని మనం తృణీకరిస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, దేవుడు దానిని ఇతరులకు అప్పగిస్తాడు, ఇతరులకు ఇచ్చివేస్తాడు. అప్పుడు మనం ఎంతగానో బాధపడవలసి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు రక్షణ కొరకు, మరి యూదుల యొక్క రక్షణ కొరకు ఈ లోకంలో ప్రయాసపడుతూ వచ్చినప్పుడు వారు ఆ రక్షణను తృణీకరించి యేసుక్రీస్తు ప్రభువారిని తృణీకరించుట ద్వారా అన్యజనుల యొద్దకు వచ్చింది. ఇప్పుడు అన్యజనుల యొద్దకు వచ్చి అన్యజనులు అనేకులు యేసు ప్రభువుని అంగీకరించి రక్షింపబడి మారుమనసు పొంది దేవునిని సేవిస్తూ ఉన్నటువంటి వారు ఎంతోమంది అన్యజనుల్లో నుండి లేపబడుతూ వచ్చారు. చూసారా ప్రియులారా, మరి అన్యజనుల్లో నుండి దేవుని యొక్క సేవకులు బయలుదేరారు. అన్యజనుల్లో నుండి ఆయా తలంతులు కలిగినటువంటి వారు లేపబడుతూ వచ్చారు. వాళ్ళు కూడా మరి ఆయా ప్రాంతాలు తిరిగి దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ వచ్చారు. సువార్త ప్రకటించబడుట ద్వారా ఏం జరుగుతూ వచ్చింది? ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాలలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని అని రాయబడుతూ వచ్చింది. చూసారా, ప్రతి వంశంలో ఆయా భాషలు మాట్లాడు వారిలో ప్రతి ప్రజలో ప్రతి జనములో దేవుని కొరకు మనుషులను కొన్నాడు. చూశారా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు అన్యజనులకు వెలుగుగా ఉండి వారి యొక్క చీకటిని పోగొట్టి, వారి యొక్క అపవిత్రతను పోగొట్టి, వారి పాపాన్ని పోగొట్టి తన రక్తము ద్వారా కడిగి పవిత్రపరచి వారు కూడా వెలుగును చూచేటట్లుగా, పరలోక రాజ్యము నిత్యరాజ్యంలోనికి వాళ్ళు కూడా ప్రవేశించేటట్లుగా ఆయన వారికి కృపను అనుగ్రహిస్తూ వచ్చాడు, కృపను అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగును మరి అన్యజనులకు వెలుగుగా ఉన్నాడో ఆయన బిడలమైనటువంటి మనము కూడా అన్యజనులకు వెలుగుగా ఉన్నాం. ఇతరులకు ప్రియులారా, ఇతరులకు మనం రక్షణ మరి అందించేటువంటి వారంగా, రక్షణ యొక్క సువార్తను ప్రకటించే వారంగా నీవు నేను ఉన్నాం. కాబట్టి ప్రియులారా, నీవు నేను కూడా ఆ యొక్క పరిచర్య, ఆ యొక్క సేవను ఎంతగానో దేవుని కొరకు నమ్మకముగా యథార్థముగా చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. నీవు నేను అన్యజనులమే. ఇప్పుడు మనము కూడా ఇతరులకు దేవుని యొక్క సువార్తను ప్రకటించి వారిని కూడా ప్రభు యొద్దకు నడిపించేటట్లుగా, వారు కూడా పాపము నుండి విడిపించబడి నిజమైనటువంటి దేవునిని తెలుసుకునేటట్లుగా, వారు కూడా తమ చీకటిని పోగొట్టుకొని ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి రాగలిగేటట్లుగా నీవు నేను ప్రయాసపడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆనాడు ప్రియులారా, మరి పౌలు గారు బర్నబా గారు మరి ఎంతగానో ధైర్యం తెచ్చుకొని మరి దేవుని యొక్క సువార్తను అన్యజనుల యొద్దకు తీసుకొని పోతూ వచ్చారు. కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ అనేక మంది అన్యజనుల యొక్క మరి నేత్రాలు వెలిగించబడుతూ వచ్చినాయి, వారి మనోనేత్రాలు వెలిగించబడుతూ వచ్చినాయి, వారిలో ఉన్నటువంటి చీకటి పోగొట్టబడుతూ వచ్చింది. కాబట్టి వారు ధన్యులవుతూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, నీవు నేను కూడా దేవుని దేవుని మరి వెలుగుగా ఇతరులకు వారు కన్నులు వెలిగించబడేవిగా, వారు కూడా మరి వెలిగించబడేవారుగా నీవు నేను ప్రయాసపడాలని ఆనాడు పౌలు గారు మరి బర్నబా గారు ఏ విధంగా ఇతర దేశాలలో దేవుని సువార్త ప్రకటిస్తూ వచ్చారు. అంతేకాదు, యేసు ప్రభువుతో పాటు ఉన్నటువంటి శిష్యులు, ఆది అపోస్తలులు ఆయా దేశాలకు వెళ్ళి మరి అన్ని జనులకు ఏ విధంగా సువార్త ప్రకటిస్తూ వచ్చారో, అనేకులు ఏ విధంగా రక్షించబడుతూ వచ్చారో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మన భారతదేశానికి కూడా ప్రియులారా, తోమా గారు వచ్చి మరి దేవుని యొక్క సువార్త ప్రకటించి మన దేశంలో కూడా అనేకులు రక్షించబడినట్లుగా, అనేక మంది అన్యజనులు మరి వెలుగును చూచేటట్లుగా, నిత్య జీవాన్ని పొందుకునేటట్లుగా వారు వెలిగించబడుతూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, నిన్ను నన్ను మరి అన్యజనులకు వెలుగుగా ఉంచాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. నీవు నేను ఆ విధంగా ప్రయాసపడదాం, అనేకులను ప్రభు యొద్దకు తీసుకొని వద్దాం, వారు కూడా రక్షించబడి నిత్య జీవానికి వారు కూడా మరి చేర్చబడినట్లుగా మనం ప్రయాసపడదాం. ప్రభు అలాగున మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా, నాయన అన్యజనులకు వెలుగుగా ఉండాలని ప్రభా మరి పౌలు గారు బర్నబా గారి గురించి మీరు మాట్లాడుతూ వచ్చారని నాయన వాక్యంలో మేము చూస్తున్నాం. ముందుగానే యేసు ప్రభు గురించి రాయబడుతూ వచ్చింది, అన్ని జనులకు వెలుగై ఉన్నాడని. కాబట్టి ప్రభువా నాయన మరి ఈనాడు మేము కూడా అన్ని జనులకు వెలుగుగా ఉన్నాం. ఇతరులకు దేవుని యొక్క సువార్త ప్రకటించి వారు కూడా చీకటి నుండి నాయన వెలుగులోనికి వచ్చేటట్లుగా మేము కూడా వారి కొరకు ప్రయాసపడాలని మమ్మలను వెలుగుగా ఉంచారు ప్రభు. అందుకే మీకు స్తోత్రాలు నాయన.
కాబట్టి మేము కూడా అలాగ ప్రయాసపడినట్లుగా మాకు సహాయం చేయండి. అనేకులను ప్రభు యొద్దకు నడిపించేవారంగా మేము కూడా ఉండినట్లుగా సహాయం చేయండి. దేవా, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థనా సహాయం కోరినటువంటి బిడ్డలు నాయన ఉన్నారు. అయా కరుణించు నాయన. మరి డిఎస్సి కొరకు ప్రిపేర్ అయ్యేటువంటి వారు ప్రభా ప్రత్యేకంగా పేర్లు రాయబడుతూ వచ్చినాయి నాయన. పేరు పేరు వరుసన నాయన వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా చక్కగా ఎగ్జామ్ రాయటానికి సహాయం చేయండి. మీరే వారిని దీవించండి. వారికి నాయన జాబ్ అనుగ్రహించండి. చక్కగా ఎగ్జామ్ రాసి నాయన వారు మంచి ర్యాంకును ప్రభా పొందినట్లుగా, తద్వారా ఉద్యోగం సంపాదించినట్లుగా మీరే మీ బిడ్డలకు సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు ప్రభా నాయన మరి ప్రభా జ్ఞాపకం చేసుకోండి. దేవా కృప చూపించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని స్వస్థపరచబడినట్లుగా సహాయం చేయండి నాయన. వందనములు స్తోత్రములు తండ్రి. ఎవరైతే రక్షణ లేదో వారు రక్షించబడి మారు మనసు పొందినట్లుగా సహాయం చేసి మహిమ పొందండి నాయన. వందనములు స్తోత్రాలు. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. అన్ని విషయాల్లో మీరే సహాయం చేయండి. మా ప్రయాణాల్లో, రాకపోకల్లో, ఉద్యోగాల్లో, డ్యూటీల్లో మీరే సహాయం చేసి మహిమ పొందండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచమని కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో, ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.